హాయ్ అండి, Dr. Ashok Vardhan Reddy Official YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజే మీరు నా ఛానల్ మీరు చూస్తున్న వారు అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మీ యొక్క ఎంకరేజ్తో మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది సాయిబాబా యొక్క మంత్రం బీజాక్షరాలు. మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు గురించి మనము కృషి చేయడం, జపం చేయడం. ఎవరైతే సాయిబాబాను డివోటీస్ ఉన్నారో, విశ్వాసం కలిగి ఉంటారో వారికి మాత్రమే సుమ, మిగతా వాళ్ళను లైట్ తీసుకోండి, మళ్ళా నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఉద్యోగం కోసం, ఉద్యోగ ప్రాప్తి కోసం, జాబ్ రాకుండా ఉండి నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకు ఇది చాలా బాగుంటుంది. ఏదైనా చేసి చూడండి, పెద్ద ఖర్చు ఏం లేదు, ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, చేసి చూడండి. మీ కర్మ బాగుండి మీ ప్రాప్తం బాగుందంటే మీకు మంచి జాబ్ దొరికే అవకాశాలు ఉంటాయి. ఓకే, ఉద్యోగ ప్రాప్తి కోసం ఈ బీజాక్షరం నోట్ చేసుకోండి. ఓం భక్తి ముక్తి స్వరూప వర్గప్రదాయ నమః. ఓం భక్తి ముక్తి స్వరూప వర్గ ప్రదాయన నమః. కింద మళ్ళా నేను టైప్ చేసి పెడతాను, కింద చూడండి మీరు వీడియో కిందలో ఆ వివరాలు, వీడియో గురించి డీటెయిల్స్ ఉంటాయి. ఆ భాగంలో కూడా ఈ మంత్రాన్ని నేను టైప్ చేసి పెడతాను. ఎవరైనా తప్పు ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకొని రాసుకొని కరెక్ట్గా చేయండి. ఓం భక్తి ముక్తి స్వరూప వర్గ ప్రదాయన నమః అని ఈ బీజ అక్షరాన్ని మీరు 51 సార్లు రాయాలి, మరి జపించాలి, రాయాలి మరి జపించాలి. 9 గురువారాలు దును చుట్టూ 41 ప్రదర్శన చేయాలి. 9 గురువారాలు దును చుట్టూ 41 ప్రదర్శనలు చేయాలి. ఇది మీరు 51 సార్లు రాయాలి, జపించాలని అని చెప్పలేదు, 41 రోజులు చేయాలండి. 41 డేస్ చేసుకోవాలి. ఇలా చేసేసి సాయిబాబా మీద భారం వేసేసి ఉద్యోగం లభించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉండిపోండి. మీకు ఆటోమేటిక్గా మీకు ఉద్యోగం అనేది వచ్చే అవకాశాలు ఓపెన్ అవుతాయి. మీరు ఇది చేసుకుని దయచేసి ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ మరెందరికో ప్రోత్సాహం కలిగి వాళ్ళు కూడా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.